cancer తో మృతి చెందే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాలంటే వైద్యులు వారిచ్చే మందులు ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మనకి బాగా తెలుసు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఎంతో మంది శాస్త్రవేత్తలు ఇప్పటికీ cancer కు విరుగుడు కనుక్కునే పనిలో నిమగ్నమై ఉన్నారు. cancer ఎలాగైనా ఎప్పుడైనా మీ శరీరాన్ని అటాక్ చేయవచ్చునని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కానీ అది మన దరికి చేరనివ్వకుండా ఉండాలంటే కొన్ని చిన్న చిన్న పద్ధతులు పాటించక తప్పదు. మరి cancer మాత్రమే కాదు, తరచుగా వెల్లుల్లి తింటే దాదాపు నూట అరవై ఆరు రకాల జబ్బులు రాకుండా కాపాడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. వెల్లుల్లి సహజ సిద్ధంగా cancer ని నివారిస్తుందని చెప్తున్నారు. కెమికల్స్తో కూడిన మెడిసిన్ వాడటం కన్నా వెల్లుల్లి ద్వారా cancer రాకుండా చూసుకోమని సలహా ఇస్తున్నారు. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఒక్క ప్రాణాన్నైనా మీరు కాపాడిన వారు అవుతారు. ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.